హలో అందరికీ, నేను లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి. తామర మొక్కలు తెప్పించాను వెస్ట్ బెంగాల్ నుంచి అండి. దానికి చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందనమాట. చాలామంది క్వశ్చన్స్ వేశారు, ఎలా నాటుతున్నారు, ఎక్కడి నుంచి తెప్పించారు, మాకు కావాలి సంథింగ్ అట్లాగా. సో అందుకనే నేను దీన్ని ఎలా నాటానో చూపించాను. ఇది వాటర్లో ఇలా వేసేసానండి. తెచ్చిన తర్వాత అలా వాటర్లో వేయడం వల్ల కొన్ని ఆకులు అనేవి చాలా మంచిగా గ్రోత్ అవుతాయి అన్నమాట. అలా మనం తెచ్చిన వెంటనే నాటేస్తే అది సెట్ కాదు. సో కంపల్సరీగా మనం చేయాల్సింది ఏంటి అని అంటే, ఒక్కసారి తామర మొక్కలు తీసుకొచ్చిన తర్వాత వెంటనే కనుక పాటింగ్ చేసాము అని అంటే అవి చనిపోయే అవకాశాలు ఎక్కువ. అంటే చాలామంది బిగినర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఏమైనా పొరపాటున తెలియనివి ఏమైనా చేశారు అని అంటే అవి చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. అందులోని తామర మొక్కలు చాలా కాస్ట్ అండి. చాలామంది దీని మీద చాలా పెద్ద బిజినెస్ చేస్తున్నారు. ఒక్కొక్క ట్యూబర్స్ అంటారు వీటిని. ఒక్కొక్క ట్యూబ్ వచ్చేసి దాని కాస్ట్ ఇష్టం వచ్చినట్టుగా వేసుకుంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేసేసుకొని 400 మినిమం స్టార్టింగ్ ఛార్జ్ అని చెప్తున్నారు. నేను చాలా చోట్ల ట్రై చేశానండి, నాకైతే ఎక్కడ కూడా తామర మొక్కలు ట్యూబర్స్ అనేవి దొరకలేదు. చాలామంది విత్తనాలతోనే చేయాలని ట్రై చేస్తారు, బట్ విత్తనాలతోని అసలు అవి ఫ్లవరింగ్ అనేది 3-4 ఇయర్స్ టైం పట్టేస్తుంది. నేను ఇలాగా సైడ్కి బురద ఆల్రెడీ అంటే కొంచెం వర్మీ కాంపోస్ట్ అడుగున వేసాను. తర్వాత దానిపైన ఎర్రమట్టి వేసి నీళ్ళని బాగా నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని నేను సైడ్ కంట పెడుతున్నాను చూడండి. ఒక సైడ్ నుంచి పెట్టాము అని అంటే మనకి ఆ ట్యూబర్ అనేది అలా రౌండ్గా తిరుగుతుందనమాట. సో అది మధ్యలోనే అస్సలు పెట్టకూడదు, రౌండ్గా పెట్టాలి. యాక్చువల్గా నేను చిన్న టబ్బులో పెట్టి ఆ తర్వాత పెద్ద టబ్లోకి దించాను అనమాట. ఎందుకంటే నీళ్ళు నీట్గా ఉండాలి అని చెప్పేసి, వాటర్ మొత్తం బురద బురదగా ఉంటుంది కాబట్టి నేను ఒక చిన్న టబ్లో పెట్టి మళ్ళీ దాన్ని పెద్ద టబ్లోని పెట్టాను. ఇట్లాగా మనం నాటుకోవాలి. నాటుకున్న తర్వాత అది సెటిల్ అయ్యే వరకు దాన్ని వదిలేయాలండి. ఎలాంటి ఫర్టిలైజర్స్ కానీ లేకపోతే ఇంకేదైనా కానీ మనం అస్సలు వేయకూడదనమాట. ఎవరికైనా సరే మీరు కొనుక్కోవాలి, మాకు కావాలి అని చెప్పేసి అంటే వాళ్ళు కాస్ట్ ఎక్కువ చెప్పారండి. నేను చాలాసేపు బార్గెనింగ్ చేశాకే నాకు ఆ కాస్ట్కి అనేది ఇచ్చారు. వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఎక్కువ స్టెమ్స్ తీసుకుంటే మేము కాస్ట్ అనేది తగ్గిస్తాము అని చెప్పారు. పార్సిల్ కాస్ట్ మాత్రం 150 రూపీస్ చెప్పారండి. వెస్ట్ బెంగాల్ నుంచి నాకు ఇక్కడికి ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే 150 రూపీస్ అన్నారు. నిజంగానే 150 రూపీస్ అవుతుంది. ఎందుకంటే పేపర్లు అన్నీ బాగా వాటర్ పేపర్లో చుట్టేసిన తర్వాత వాళ్ళు బాగా వాటర్ చేసేసరికి బరువు ఎక్కువైపోతుంది అనమాట. సో అది 2 కేజీల వరకు అయ్యింది పార్సలు. సో నాకు వచ్చేపాటికి 2 కేజీల పార్సల్ అంటే కేజీకే 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆయన రీజనబుల్గా కరెక్ట్గానే జెన్యున్గానే పంపించారు నాకు. వీటిని నాటిన తర్వాత వీటికి ఏమేం చేస్తున్నాను, ఎలా వస్తున్నాయి ఫ్లవర్స్ అనేది అప్డేట్స్ ఎప్పుడు ఇస్తూ ఉంటానండి. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ప్లీజ్. కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా సరే, చూసిన వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఛానల్ పెట్టి 1 year అయిపోయిందండి. మధ్యలో నాకు హెల్త్ బాగోక నేను వీడియోస్ చేయలేదు. ఇప్పుడు మినిమం 500 కూడా నాకు సబ్స్క్రైబర్స్ అవ్వలేదన్నమాట. సో ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే కొంచెం నాకు సబ్స్క్రైబ్ చేస్తే హెల్ప్ అవుతుంది నాకు. ఇట్లాగా సైడ్ కంట తీసిన తర్వాత దీన్ని మొత్తం మట్టి వేసేసి బాగా క్లోజ్ చేయాలన్నమాట. బురద ఏదైతే మనకి ఎర్రమట్టి నేనైతే తీసుకున్నా అండి, ఎర్రమట్టిలోనే బాగా వస్తుందని చాలామంది కొంచెం ఇసుక కలుపుతారు. వర్మీ కంపోస్ట్తో పాటు ఎర్రమట్టి కాకుండా ఇంకా నల్లమట్టిలో కూడా పెంచుతారు. బట్ నేనైతే ఎర్రమట్టే నాకు దొరికింది, నేను ఎర్రమట్టే తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి 2 ట్యూబర్స్ అండి. 2 సెపరేట్ సెపరేట్ ట్యూబర్స్ ఇచ్చారు. మొత్తం కలర్స్ వచ్చేసి నేను లాస్ట్లో మీకు పెడతాను చూడండి, కలర్స్ ఏమేం కలర్స్ అనేవి ఇవి. 2 వాటర్ లిల్లీస్, మొత్తం 4 3 కంప్లీట్గా కమలాలు ఇచ్చారనమాట. lotus ప్లాంట్స్ ఇచ్చారు. మొత్తం 3 ఈ 2 ఒకటే రకం అండి. 2 బల్బ్స్ ఇచ్చారు సపరేట్గా నాకు. ఈ 2 ఒకటే కాబట్టి నేను ఒక దాంట్లోనే పెట్టేశాను. అవి ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టాను. వాటర్ లిల్లీస్ మాత్రం 2 ఒకే దాంట్లో పెట్టాను అనమాట. వాటర్ లిల్లీస్ కొంచెం డౌట్గానే ఉన్నాయండి. నేను పెట్టేపాటికి చీకటి అయిపోయింది. కొంచెం 5 o'clock అట్లాగా పైకి వెళ్ళి వర్షం పడుతూనే ఉంది కదండి చాలా రోజుల నుంచి, అందుకనేసే నేను నాటలేదు. కొంచెం నాటే టైంకి ఒక 6:30 అట్లా అయిపోయేసరికి ఇంకా చూసారు కదా దోమలు ఎలా తిరిగేస్తున్నాయో, నన్ను ఎన్ని దోమలు అంటే అన్ని దోమలు కుట్టేసాయి అనమాట. సో దోమలు పెరగకుండా ఉండడానికి దీంట్లో చాలామంది చేపలను వదులుతారు. నేను మేడ మీద పెట్టుకున్నాను కాబట్టి ఇంకా చేపలు అవన్నీ వెయ్యాలనుకోవట్లేదండి. చేపలు అవన్నీ వేస్తే కూడా మెయింటెనెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. దానికి బోర్ వాటరే వెయ్యాలి. మెయింటెనెన్స్ అంటే అదే బోర్ వాటరే వెయ్యాలి, అవి చనిపోకుండా చూసుకోవాలి. కొంచెం వాటికి ఎందుకు అందులోని ఫిషెస్ పెట్టడం అంటే మా ఇంట్లో నచ్చదు. సో అందుకని నేను కూడా పెట్టడానికి ఇష్టపడలేదు. ఇది ఒక బల్బ్ అండి, దీన్ని బల్బ్ అంటారు. సో ఇది ఏర్లు ఉన్నప్పటికీ కూడా జస్ట్ నేను నాటేపాటికి ఇది వాడిపోయింది అనమాట. నాటేలోపే వాడిపోయింది. అయ్యో ఇదేంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి నేను కాల్ చేశాను. వాళ్ళు నాకు చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారండి. వాళ్ళ రెస్పాన్స్ చాలా బాగా నచ్చింది నాకు. వాళ్ళు అన్నీ చెప్తున్నారనమాట, ఏం చేయాలి ఎలా చేయాలి అని చెప్పేసి. మీకు ఎవరికైనా హెల్ప్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నాకు కింద నా కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతానండి. అండ్ ప్లీజ్ నాకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. అలాగే వీడియోని లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, చాలామందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. తక్కువ కాస్ట్కి ఎక్కడ దొరకట్లేదు కాబట్టి నేను కూడా మీకు హెల్ప్ చేసిన దాన్ని అవుతాను. ఇప్పుడు మీకు ఈ కలర్స్ చూపిస్తున్నానండి. ఇవండి నేను ఇప్పుడు వేసినవన్నీ కూడా. ఇదొక కలర్, ముందు చూపించింది ఒక కలర్, ఎల్లో అండి ఇది. ఇలా డిఫరెంట్ కలర్స్ అనేవి నాకు వచ్చాయన్నమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.